ఎవరి పేరు చెప్తే మరాఠీలు మీసం మెలేస్తారో, ఎవరి పేరు వింటే మరాఠీల యొక్క రోమాలు నిక్కబొడుస్తాయో ఆయనే Chatrapati Shivaji. యుద్ధ భూమిలోనే కాదు, రాజ్యాన్ని ప్రజలను పాలించడంలో ఆయన యొక్క లెజెండ్. అటువంటి వీరుని యొక్క జీవితగాథను చూద్దాం. ఆయన హిందూ మత సంరక్షకుడు మరియు మహారాష్ట్ర జాతిపిత. Chatrapati Shivaji పూణే డిస్టిక్లోని శివనేరు దుర్గంలో క్రీస్తు శకము 1630 ఫిబ్రవరి 19న జన్మించాడు. తల్లి పేరు జిజయాబాయి, తండ్రి పేరు షాజీ భోస్లే. Shivaji తల్లి జిజయాబాయి దేవగిరి పాలకులైన యాదవ వంశానికి చెందిన లకోజీ మాధవరావు కుమార్తె. Shivaji తండ్రి షాజీ భోస్లే మహారాష్ట్రలో తొలి ప్రముఖ నాయకుడు. ఇతను మాలోజీ భోస్లే కుమారుడు. షాజీ భోస్లే అహ్మద్నగర్ పాలకులైన నిజాం షాహీ వంశస్థుల కొలువులో పనిచేసేవారు. అందుకు ప్రతిఫలంగా పూనా జాగీరును పొందాడు. Shivaji తల్లి చిన్నతనం నుంచి వీరగాథలు చెబుతూ శివాజీపై అధిక ప్రభావం కలిగించింది. Shivaji బాల్యం నుంచి దాదాజీ కొండదేవ్ సంరక్షకుడిగా ఉంటూ శివాజీకి యుద్ధ విద్యలో శిక్షణిప్పించాడు. దాదాజీ కొండదేవ్ క్రీస్తు శకము 1647లో మరణించాడు. ఏకనాథ్, తుకారాం, రామదాసు వంటి ఆధ్యాత్మిక గురువులు శివాజీకి ముందే సంస్కృతి, మతపరంగా మహారాష్ట్ర ప్రజలను ఏకం చేశారు. శివాజీకి మతపరమైన గురువు ఆధ్యాత్మికవేత్త సమర్థ రామదాస్ శివాజీపై అత్యంత ప్రభావం కలిగించాడు. అంతేకాకుండా సమర్థ రామదాస్ దాసబోధ అనే గ్రంథాన్ని రచించాడు. దీని ప్రభావం శివాజీపై అధికంగా ఉంది. మహారాష్ట్రులను రాజకీయంగా ఏకం చేయటంలో భౌగోళిక పరిస్థితులు ఎటువంటి కష్టం వచ్చినా ఎదుర్కొనే వారి శారీరక శ్రమ శివాజీకి చక్కగా ఉపయోగపడ్డాయి. బీజపూర్ సుల్తాన్ అనారోగ్య పరిస్థితిని అవకాశంగా తీసుకొని క్రీస్తు శకము 1646లో Shivaji తోరణ దుర్గాన్ని జయించాడు. విజయానంతరము తోరణం సమీపంలో రాయగఢ్ దుర్గాన్ని నిర్మించాడు. అనంతరం Shivaji సింహగఢ్, కొండన్, పురందర్ తదితర దుర్గాలను జయించాడు. సింహగఢ్ పేరును విజయగఢ్గా మార్చారు. అంతేకాకుండా బీజాపూర్ సుల్తాన్ అధీనంలో ఉన్నటువంటి 32 కోటలను ఆక్రమించాడు. Shivaji దాడులతో ఆగ్రహించిన బీజాపూర్ సుల్తాన్ Shivaji తండ్రిని బంధించాడు.
దాడులు చెయ్యబోడనే అంగీకారంతో Shivaji తన తండ్రిని విడిపించుకున్నాడు. తర్వాత 5 ఏళ్ల పాటు అంటే క్రీస్తు శకము 1650 నుంచి 55 వరకు ఎలాంటి దాడులు చేయలేదు. Shivaji క్రీస్తు శకము 1653 నుంచి విజయ శకం అనే నూతన శకాన్ని ప్రారంభించాడు. Shivaji 50 పూణే పాలకుడు చంద్రరావు మోరే నుండి జావళిని ఆక్రమించాడు. Shivaji తిరిగి 1656లోనే కళ్యాణ్, భివండి, మాహలి ప్రాంతాలను జయించాడు. దీంతో ఆగ్రహించిన సుల్తాన్ 1659లో Shivaji ని చంపడానికి బీజాపూర్ సుల్తాన్ అఫ్జల్ ఖాన్ అనే సేనానిని పంపాడు. కానీ ప్రతాపగఢ్లో Shivaji పులిపంజ ధరించి అతన్ని హత్య చేశాడు. ఈ క్రమంలోనే అఫ్జల్ ఖాన్ పండరీపురంలోని విఠోబా ఆలయమును నాశనం చేశాడు. బీజాపూర్ సుల్తాన్ Shivaji ని బంధించేందుకు అనేక మందిని పంపి విఫలమయ్యాడు. చివరకు క్రీస్తు శకము 1662లో Shivaji తో సంధి చేసుకున్నాడు. తరువాత Shivaji దృష్టి మొఘలుల అధీనంలో ఉన్నటువంటి డక్కన్ ప్రాంతంపై పడింది. దీనితో కోపం వచ్చిన ఔరంగజేబ్ Shivaji ని ఓడించాడా లేదా అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.